డైరీ ఫార్మర్స్కి చాలా పెద్ద ప్రాబ్లం వచ్చేసి పొదుగువాపు. కాబట్టి పొదుగువాపు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది అందంగా సూపర్గా కనిపిస్తున్నటువంటి గేదెకి పొదుపు పొదుగువాపు రావడం జరిగింది. సో చూ ఇది రెండో ఈతనట. చూడండి, ఒక ఒక టీట్ సన్ను బాగా వాపు వచ్చింది కదా. దీనికి గల కారణం ఏంటంటే, సో పొదుగువాపు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం నీట్గా ఉండకపోవడమే. కొన్నిసార్లు మొదటి ఈతలో అలర్జిక్ మ్యాస్టైటిస్ అని వస్తుంది. ఆ కేసులో తప్పిస్తే మిగతా ఏ కేసులో అయినా కూడా నీట్గా ఉండకపోతేనే పొదుగు పొదుగువాపు రావడం జరుగుతుంది. సో దీనికి గల కారణం ఏంటంటే పాలు పిండిన తర్వాత ఖచ్చితంగా సో పాలు పిండక ముందు పొదుగు నీట్గా కడగాలి. చాలామంది చేస్తారు, కానీ గోరువెచ్చని నీటితో కడగాలి. అదేవిధంగా పిండేవారు కూడా చేతులను సబ్బుతో కడుక్కోవాలి. పాలు పిండిన తర్వాత కనీసం ఒక పది నిమిషాలు గేదె చనురంధ్రాలు ఓపెనే ఉంటాయి కాబట్టి నిలబ నిలబడేలా చూసుకోవాలి. ఎందుకంటే చనురంధ్రాలు పది నిమిషాలు ఓపెనే ఉంటాయి కాబట్టి ఆ సమయంలో చాలా వరకు గేదెలు కూర్చుంటాయి. కూర్చునేసరికి కింద ఉన్నటువంటి డడ్డు కానీ మట్టు కానీ మడ్డు కానీ లోపలికి వెళ్ళడం వల్లనే చాలా వరకు పొదుగువాపు సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గుర్తుపెట్టుకొని ఒక పది నిమిషాలు నిలబెట్టాలో చూసుకోవాలి మనం. అలా చూసుకున్నప్పుడు మాత్రమే గేదెలలో పొదుగువాపు రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోగలుగుతాం.
ఏమైంది దుడ్డు ఎందుకు పడిపోతున్నావు? మళ్ళీ కోసుకురానా ఇప్పుడు?
అదేవిధంగా ఏంటంటే నా అడ్వైజ్ ఏంటంటే మీకు కనుక ప్లేస్ ఉంటే పాలు పిండే ఏరియాని సపరేట్ పెట్టుకోండి,
కోసుకొచ్చినాక తింటలేదా?
గడ్డి ఎక్కడ వేసిండు?
గేదె ఉండే ప్లేస్ సపరేట్ పెట్టుకోండి. ఆ ప్లేస్కి పోయి దాన్ని నీట్గా సర్ఫ్ వేసి కడిగేసి పిండేటప్పుడు గేదెని అక్కడ తీసుకుపోయి పిండేసి తర్వాత
వేసిండా లేదు? గడ్డి విత్తనాలు వేసిండా? మరి ఏడాది కోసుకొస్తున్నారు?
చేనులో
నార్మల్ ప్లేస్కి తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పొదుగు వాపు రాదు.
చేనులో.
తద్వారా పాల నష్టం కూడా జరగదు. ఒక సర్వేలో ఏం చెప్పిందంటే దాదాపు ఒక పదివేల
మొన్ననే కొనుక్కొచ్చిన దీన్ని.
మొన్ననేనా?
కోట్లు ఈ పొదుగు వాపు ద్వారా రైతులు నష్టపోతున్నారని చెప్పడం
అంతా అయిపోతా నెల అయిపోయింది.
ఓ వాళ్ళ.
జరిగింది.